Hi friends, welcome to my channel. ఈరోజు నేను చేసిన రెసిపీ ఏంటంటే తమిళనాడు రెసిపీ చిన్న వెంగాయం సాంబార్. చూడండి ఎంత బాగుందో. ఇడ్లీ లేకైనా దోశ లేకైనా అన్నం లేకైనా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేయాలో మీతో అయితే షేర్ చేసుకుంటాను. రండి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. చాలా కమ్మగా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో. రండి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ముందుగా తమిళనాడు చిన్న వెంగాయం సాంబార్కి నేను ఒక కప్పు నిండా కందిపప్పు తీసుకున్నాను. మన ఇష్టం, తినేదాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక కప్పు నిండా కందిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ కందిపప్పుని 2-3 సార్లు కడుక్కోవాలి. 2-3 సార్లు కడిగి వాటర్ పోసుకొని 3 విజిల్లు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇప్పుడు పప్పు ఉడికే లోపల మనమైతే కొన్ని ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపప్పు, 1.5 స్పూను ధనియాలు తీసుకున్నాను. పచ్చి కొబ్బరి అయితే కొద్దిగా తీసుకున్నాను. చూడండి, ఒక 2 స్పూన్ల అంతా పచ్చి కొబ్బరి ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇప్పుడు అయితే మనం ఫ్రై చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో 1 స్పూన్ అంతా ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఫ్రై చేసుకుందాం. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులో పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకొని ముందుగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇది కొద్దిగా లేట్గా ఫ్రై అవుతుంది. కొద్దిగా దోరలుగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకుందాం. ఇక్కడ చూపించిన విధంగా కొద్దిగా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం ధనియాలు వేసుకుందాం. ధనియాలు కూడా వేసుకొని దోరలుగా ఫ్రై చేసుకోవాలి. ధనియాలు కూడా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు ఇందులో మనం తురిమి పెట్టుకున్న పచ్చి కొబ్బరి కూడా వేసేసుకొని బాగా ఒకసారి ఫ్రై చేసుకోవాలి, పచ్చి వాసన పోయే వరకు. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక 2 ఎండుమిర్చి వేసుకోవాలి. ముందాడ వేస్తే మాడిపోతుంది ఎండుమిర్చి. కొద్దిగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది ఎండుమిర్చి. రెండు కలిపి ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాం. లైట్గా చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. నేను ఎందుకు ఇప్పుడు ఎండుమిర్చి ఇప్పుడు వేసానంటే మంచి కలర్గా బాగుంటుంది. మాడిపోతే సాంబారు అంత కలర్ బాగుండదు ఫ్రెండ్స్. కొద్దిగా లైట్గా ఫ్రై అయితే కలర్ కూడా బాగుంటుంది ఎండుమిర్చి వల్ల. ఇప్పుడైతే స్టవ్ కట్టేసుకొని పక్కన పెట్టేసుకుందాం. చూడండి, ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి అయితే తీసి ఉంచేసుకున్నాను. పప్పు ఉడికే లోపల నేను ఈ చిన్న ఉల్లిపాయలన్నీ కట్ చేసుకున్నాను. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ సైజులో ఉంటేనే బాగుంటుంది సాంబార్కి. నేనైతే ఒక 1/4 కిలో తీసుకున్నాను అనమాట. ఈ చిన్న ఉల్లిపాయలు, 2 టమాటాలు అయితే ఈ విధంగా కట్ చేసి ఉంచుకున్నాను. మీడియం టమాటాలు 2 తీసుకున్నాను అనమాట మీడియం సైజులో. ఒక నిమ్మకాయ సైజు అంతా చింతపండు తీసుకొని ఈ విధంగా పులుసు చేసి ఉంచుకున్నాను. ఇప్పుడైతే పప్పు కూడా ఈ విధంగా ఉడికించి పెట్టుకున్నాను. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఎక్కువ మెత్తగా ఉడకకూడదు, ఈ విధంగానే ఉండాలి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని సాంబార్ చేసేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని సాంబార్కి అయితే ఒక గిన్నె పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఒక 2 స్పూన్లు అంతా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ కొద్దిగా హీట్ అవనిద్దాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో కొద్దిగా ఒక 4-5 గింజలంతా మెంతులు వేసుకోవాలి. మెంతులు వేసిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఈ ఉల్లిపాయలని ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కొద్దిగా దోరలుగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఎక్కువ అయితే ఫ్రై అవ్వకూడదు ఫ్రెండ్స్, కొద్దిగా లైట్గా ఫ్రై అయితే సరిపోతుంది. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. సరిపడా కొద్దిగా పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని టమాటాలు మగ్గేదానికి కొద్దిగా ఉప్పు వేసుకుందాం. సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగ వేసుకుందాం. కొద్దిగా ఇంగ వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి కలిపెట్టుకోవాలి. కలిపెట్టుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకొని మగ్గించుకుందాం. మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాలు మగ్గించుకుందాం. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూద్దాము. చూడండి, బాగా ఇలా ఉడికింది కదా. ఇప్పుడు ఇందులో మనం సాంబార్ పౌడర్ వేసుకోవాలి. ఒక స్పూన్ అంతా సాంబార్ పొడి వేసుకొని ఒకసారి ఈ విధంగా తిప్పుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కారం వేసుకుందాం. మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవచ్చు. నేనైతే ఒక స్పూన్ వేసాను. మనం ఇంకా ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాం కదా మసాలాలో, సాంబార్ పౌడర్ కూడా వేసాను కదా. చూడండి, ఈ విధంగా కొద్దిగా సాంబార్ పౌడరు కారం వేసాం కదా. ఒక 2-3 నిమిషాలు ఉడకనిద్దాం పచ్చివాసన పోయే వరకు. ఒక 2-3 నిమిషాల తర్వాత చూడండి, ఈ విధంగా పచ్చివాసన అంతా పోయింది. టమాటాలు కూడా బాగా ఇలా ఉడికిపోవాలి. ఇప్పుడు ఇందులో మనం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ పులుసుని ఇందులో వేసేసుకోవాలి. చూసుకొని వేసుకోవాలి ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కువ పుల్లగా అయిపోతుంది. ఈ విధంగా వేసిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2-3 నిమిషాలు మరగనిద్దాం. ఇప్పుడు మనకు అది మరిగే లోపల మనం ఫ్రై చేసుకున్నాం కదా ఈ మసాలాని కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసుకుందాం. చూడండి, ఈ విధంగా అయితే పేస్ట్ చేసుకోవాలి. ఎక్కువ మనకి పేస్ట్లా ఉండకూడదు, ఈ విధంగా ఉండాలి కొద్దిగా. చూడండి, ఇప్పుడైతే పక్కన పెట్టేసుకొని మనం సాంబార్ ఎలా ఉందో చూద్దాం. మూత తీసి చూద్దాము. చూడండి, బాగా అయితే ఈ విధంగా మరిగింది కదా. ఇప్పుడైతే మనం ఉడికించుకున్న పప్పుని ఇందులోకి వేసేసుకుందాం. పప్పు అంతా ఇందులోకి వేసేసుకోవాలి.
వేసేసుకొని ఒకసారి కలియబెట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగుందో చూడటానికి. ఇప్పుడు ఒకసారి బాగా కలియబెట్టేసేసుకోవాలి. మనకి ఉప్పు అయ్యి కరెక్ట్గా ఉన్నాయేమో చూసుకొని ఇప్పుడే కావాల్సింటే ఉప్పు వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నాకు కొద్దిగా ఉప్పు తగ్గింది అనిపించింది, కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం పేస్ట్ చేసుకున్న మసాలాని ఇందులో వేసేసుకుందాం. పేస్ట్ చేసుకున్న మసాలాని ఇందులో వేసేసుకోవాలి. ఇందులో కొద్దిగా వాటరు తిప్పి వేసుకుందాము. చూసుకొని వేసుకోవాలి. ఎక్కువ పలుచగా ఉండకూడదు, ఎక్కువ తిక్కుగా కూడా ఉండకూడదు ఫ్రెండ్స్. చూసుకొని వేసుకోవాలి. అంతా ఒకసారి తిప్పేసుకోవాలి. కావాలంటే పులుపు మనం చూసుకొని వేసుకోవచ్చు. ఇప్పుడు అన్నీ అయితే కరెక్ట్గా సరిపోయాయి నేను వేసినవన్నీ. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. కొత్తిమీర వేసేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం బెల్లం వేసుకోవాలి. బెల్లం వల్ల మంచి టేస్ట్ అయితే వస్తుంది, తీపి అయితే అస్సలు అనిపించదు ఫ్రెండ్స్. బెల్లం కూడా వేసేసుకొని ఒకసారి కలిపెట్టేసేసుకొని బాగా ఒక 2 తెరలు వచ్చిన వరకు మరిగించుకోవాలి. చూడండి ఎంత బాగుందో చూడటానికి కూడా. ఉల్లిపాయలు కొద్దిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడైతే మనం మరిగించుకుందాం. చూడండి ఈ విధంగా అయితే మరిగితే సరిపోతుంది. ఉల్లిపాయలు కూడా బాగా ఉడికిపోయాయి. ఇంకా ఎక్కువగా కూడా ఉడకకూడదు ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడైతే ఒక బౌల్లోకి తీసేసుకోవటమే. చూడండి ఎంత బాగుందో. స్టవ్ కూడా కట్టేసేసుకుందాము. అయిపోయింది తమిళనాడు రెసిపీ. చూడండి చిన్న వెంగాయం సాంబార్ ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఫ్రెండ్స్ చూడండి నేను ఒక బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. ఎంత బాగుందో, చాలా కమ్మగా చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, చూడటానికి కూడా తినటానికి కూడా అంతే బాగుంటుంది. మీకు ఎలా అనిపించిందో ప్లీజ్ మీకు కనుక నచ్చితే నా ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకి షేర్ చేయండి. బాయ్. మళ్ళీ ఇంకొక వీడియోలో అయితే కలుద్దాం. మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్లో తెలపండి. బాయ్.